ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని అలా ఒక తన భుజం మీద ఎత్తుకొని నడిపిస్తున్నటువంటి అతిషి అతిషి చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, భాజపా రాజకీయ అస్త్రంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ దర్యాప్తు సంస్థ భాజపా రాజకీయ ఆయుధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వ్యవహరిస్తోందని అతిషి ఆరోపించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మొబైల్ ఫోన్ను పరిశీలించి ఆమ్ ఆద్మీ పార్టీ లోక్సభ ఎన్నికల వ్యూహాలను తెలుసుకోవాలని ప్రయత్నిస్తోందన్నారు. ఈ అతిషి గారు ఏం చేశారంటే, గత కొంత ఇప్పుడు గత వారం రోజులు మనం అబ్జర్వ్ చేస్తే రెండుసార్లు మీడియా ముందు డ్యాన్సులు వేశారు, అంటే హైలైట్ అయ్యారు. ఎలా అంటే కేజ్రీవాల్ జైలు నుంచే అధికారాల్ని నడిపిస్తూ ఉన్నారు, I mean కొన్ని ఆదేశాలను జారీ చేశారని చెప్పి ఇలా పేపర్ చూపిస్తూ కనిపించారు. ఇక్కడ కొన్ని డౌట్స్ వస్తూ ఉన్నాయి. కేజ్రీవాల్ సంతకం చేయలేదు, ఏమన్నా అధికారాలు జారీ చేయాలి అంటే ఏదైనా ఉత్తర్వులు జారీ చేయాలంటే సంతకం చేయాలి, అది జరగలేదని ఈడీ చెప్తోంది, దానిపైన కూడా ఫోకస్ పెట్టింది. అట్ the same time ఇక్కడ అతిషి చూపిస్తుంది విత్ సంతకం, అంటే సంతకాన్ని ఫోర్జరీ చేశారా, ఎలక్ట్రానిక్ సంతకాలు ఉంటాయి కదా, దాన్ని ఏమన్నా పెట్టారా, లేదా జైలుకు ముందే వెళ్తున్నాం కాబట్టి ముందస్తు డేట్లు పెట్టేసి ఏమన్నా చేశారా, ఇవన్నీ కూడా క్రైమే. సో అతిషి గారు పాపం జూనియర్ క్యాడర్ రాజకీయాలు ఇవన్నీ. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ కేజ్రీవాల్ కస్టడీ పొడిగించాలని కోరుతూ ఈడీ గురువారం కోర్టులో వినిపించిన వాదనల గురించి ప్రస్తావించారు. కేసు దర్యాప్తు కోసం ఈడీ పాస్వర్డ్లు అడగడం లేదని, కేజ్రీవాల్ ఫోన్లో ఏముందో తెలుసుకునేందుకు ఇది భాజపా చేస్తున్న కుట్ర అని మండిపడ్డారు. దర్యాప్తులో భాగంగా మనం మన ఫోన్లు, మన ల్యాప్టాప్లు అన్నీ తీసేసుకుంటారు అధికారులు, అందులో నిర్మోహమాటంగా ఉంటాయి. అందుకనే ఇప్పటిదాకా రెండు వందల ఫోన్ల రెండు వందల యాభై ఫోన్లు అనుకుంటా ఈ లిక్కర్ స్కామ్లో రెండు వందల యాభై ఫోన్లు, అందులో దాదాపు సగానికి పైగా ఛిద్రం చేయబడ్డాయి, గుండగుండ చేసేశారు. ఒక్క కవిత గారే ఒక రెండు బ్యాగుల ఫోన్లు ఫోన్లతో మనకు ఫోటోలు ఫోజులు ఇచ్చారు, మీరు అబ్జర్వ్ చేస్తుంటే కనుక. ఈరోజు ఆ ఫోన్లు కానీ ఈ సమాచారం కానీ దర్యాప్తు సంస్థలు తీసుకుంటాయమ్మా. అది తీసుకోకుండా విచారణ ఎలా చేస్తారు? ఏం ధ్యానం చేసుకుని ఇప్పుడు కొంతమంది గుండు బాబా అలా ధ్యానం చేసి మొత్తం దర్శనం చేసే వాళ్ళని అబద్ధం ఆడతారా ఏంటి ఈడీ వాళ్ళు? కాదు కదా, వాళ్ళకి ఇవ్వాలి. దాన్ని ఇప్పుడు బీజేపీ బీజేపీ కుట్రగా భావిస్తుందన్న. ఇప్పుడు అదే ఆ కేజ్రీవాల్ ఇంటిపైన ముందుగా సెర్చ్ ఆపరేషన్లో భాగంగా చేస్తే ఈడీ అధికారుల మీద డేగ కన్ను వేసిన కేజ్రీవాల్ అనేలాగా కొన్ని విషయాలు బయటపడ్డాయి. వన్ ఫిఫ్టీ పేజెస్ డాక్యుమెంట్ బయటపడింది, అందులో ఈడీ అధికారుల పేర్లు ఉన్నాయి, వారి పూర్వాపరాలు ఉన్నాయి. ఇవన్నీ కేజ్రీవాల్ ఎందుకు చూస్తున్నాడో అర్థం కాలే. ఒక సినిమాలాగా తలపించింది, అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అయ్యారు. మీరు ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలోనే అనుకుందాం, ఈడీ అధికారుల యొక్క వ్యవహారం పైన ఆయా వ్యక్తులపైన మీరు మాత్రం డేగ కన్ను వేయొచ్చు, మీ ఫోన్ పాస్వర్డ్లు ఇవ్వరా? సో పాస్వర్డ్లు అడుగుతున్నారని చెప్పేసి ఇది బీజే బీజేపీ తద్వారా తెలుసుకుందామని చెప్పి ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. ఆప్ లోక్సభ ఎన్నికల వ్యూహాలు, ప్రచార ప్రణాళికలు, విపక్ష ఇండీ కూటమి నేతలతో జరిపిన చర్చలు, మీడియా, సోషల్ మీడియా ప్రచారానికి సంబంధించిన వివరాలను తెలుసుకునేందుకు వారు ప్రయత్నిస్తున్నారని అతిషి ఆరోపించారు. కేజ్రీవాల్ కోసం సందేశాలు పంపండి అంటూ మరోవైపు Sunita Kejriwal Sunita Kejriwal మరొక వీడియో విడుదల చేశారు. ఆ వీడియోలో దయచేసి మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి అని చెప్పారు. అది ట్రోల్ అవుతా ఉంది ఆ వార్త. ఏంటి అంటే మీరు అది చూపిస్తున్నానండి, నా దగ్గర ఉందో లేదో అది.
ఒక్క విషయం, ఒకే ఒక్క నిమిషం నా వీడియో చూపిస్తా, ప్లీజ్ హోల్డ్లో ఉండండి. ట్రోల్ చూపించ ట్రోల్స్ నాకు ఇష్టం ఉండదు, కానీ మరి అలా అలా మాట్లాడితే ట్రోలే చేస్తారు. మరి
उन्होंने कहा है, मेरा शरीर जेल में है, लेकिन आत्मा आप सबके बीच है। आंखें बंद करो, मुझे अपने आसपास महसूस करो।
నిన్న ఆవిడ చేసిన విజ్ఞప్తి ఏంటంటే, కళ్ళు మూసుకోండి అంటే కేజ్రీవాల్ చెప్పిండంట, కళ్ళు మూసుకోండి, నన్ను తలుచుకోండి, నేను జైల్లో ఉన్నాను కానీ నా ఆత్మ మీ చుట్టూనే తిరుగుతుంది అని చెప్తూ ఆవిడ మాట్లాడింది. ఆవిడకి ఎవరు స్క్రిప్ట్ ఇస్తున్నారో కానీ కొంచెం ప్రాపర్గా స్క్రిప్ట్ ఇస్తే అట్లీస్ట్ కొంచెం సానుభూతి అన్నా వస్తుంది, లేకపోతే ఇలా ట్రోల్స్ వస్తాయి. ఓకే, ఆవిడేముంది, దేశంలో అత్యంత అవినీతి నియంత శక్తులకు వ్యతిరేకంగా తన భర్త పోరాడుతున్నారని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సతీమణి సునీత అన్నారు. ఆయనకు అండగా ఉండేందుకు ప్రజలందరి ఆశీర్వాదం కావాలని కోరారు. ఈ మేరకు మరో వీడియో సందేశం విడుదల చేసినటువంటి ఆమె వాట్సాప్ ప్రచారాన్ని ప్రారంభించారు. నా భర్త నిజమైన దేశభక్తుడు, ఈ రోజు నుంచి మేము ప్రత్యేక ఆందోళన ఆందోళన కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉన్నాం. కేజ్రీవాల్ కోసం మీరు కూడా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సందేశం పంపొచ్చు. Eight two nine seven three two four six two four WhatsApp నెంబర్కి మీ సందేశాలు పంపించండి. కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా వారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు పాజిటివ్గా కాదు. మంచిదే అయింది, మంచిగానే అరెస్ట్ చేశారు, జస్టిస్ జరిగింది, అలా పెట్టకండి మెసేజ్లు. ఆవిడ పెట్టింది నెంబర్ ఎందుకంటే కేజ్రీవాల్ అరెస్టుకు వ్యతిరేకంగా అక్కడ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గము అలా అలా పెట్టమని కోరుతున్నారు వాళ్ళు. అవన్నీ నేను ఆయనకు చేరవేస్తాను, అవంతా కూడా డేటా పంపిస్తారంట, మీ ప్రేమ ఆశీర్వాదాలతో ఆయన ధైర్యంగా ఉంటారు అని సునీత తన సందేశంలో చెప్పారు. ఇక్కడ ఈనాడు చూపించినటువంటి అంశం ఏంటంటే, ఈ ఆత్మ ఈ ఆత్మ కేజ్రీవాల్ ఆత్మ మన చుట్టూనే తిరుగుతూ ఉంది, దయచేసి కళ్ళు మూసుకొని ఆయన్ని తలుచుకోండి అని చెప్పేసి ఆవిడ చేసినటువంటి ఆ వ్యా వ్యాఖ్యలు మాత్రం ఇక్కడ మిస్ చేశారు. ఆ తర్వాత సత్యేంద్ర జైన్కు సిబిఐ దర్యాప్తునకు పచ్చ జెండా. తిహాడ్ జైల్లో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నేత మంత్రి సత్యేంద్ర జైన్పై సిబిఐ దర్యాప్తునకు కేంద్ర హోంశాఖ అనుమతినిచ్చింది. అవినీతి నిరోధక చట్టం కింద సిబిఐ దర్యాప్తు కోరుతూ ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఈ ఏడాది ఫిబ్రవరిలో చేసిన సిఫార్సులకు అనుగుణంగా దర్యాప్తునకు అనుమతి ఇచ్చింది. జైల్లో తనకు రక్షణ కల్పిస్తానంటూ మంత్రి సత్యేంద్ర జైన్ తన నుంచి బలవంతంగా పది కోట్ల రూపాయలు వసూలు చేశారన్న ఆర్థిక నేరగాడు సుకేష్ చంద్రశేఖర్ ఆరోపణలపై ఈ యొక్క దర్యాప్తు జరగనుంది అనేది వార్త. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇన్ని రకాలు మనం కనిపిస్తున్నాయి బయట మా బయట లుక్, ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఈ వంద కోట్లు, ఆరు వందల కోట్లు, రెండు వందల కోట్లు, ఇది కాదు. అసలు స్కామ్ ఒకటి ఉంది, అది బయటకు వచ్చేటప్పటికి ఒక్కొక్కడికి నరాలు కట్ అయిపోతాయి. అది ఎన్నికల తర్వాత మ్యాక్సిమం రావచ్చు ఆ వార్త. ఇప్పుడు వస్తే దాన్ని రాజకీయం చేస్తారు కాబట్టి ఏంటి అంటే కేజ్రీవాల్కి బయట దేశస్తులతో ఉన్నటువంటి లింకులు, ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చినటువంటి ఫండ్స్, ఓకే, ఇవన్నీ కూడా తేటతెల్లమయ్యే అవకాశం ఉంది. ఇందులో భారత ఇంటెలిజెన్స్ విభాగం కూడా ఇన్వాల్వ్ అయి ఉన్న ఆశ్చర్యం లేదు. కేజ్రీవాల్ క్లియర్గా దొరికిపోయాడు.
తెలివైన వాడినని అనుకున్నాడు, కానీ చాలా చాలా ఈజీగా సులువుగా ఆధారాలతో సహా దొరికిపోయాడు. లిక్కర్ స్కామ్ ఈ జస్ట్ కేస్. దాంతోపాటుగా అత్యంత దేశ విద్రోహ కార్యక్రమాలకు సంబంధించినటువంటి కేసులన్నీ కూడా కేజ్రీవాల్ చుట్టూ చేరబోతూ ఉన్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ రద్దు అయ్యే అవకాశం కూడా ఉంది. ఇది రాసి పెట్టుకోండి, తర్వాత వివరాలన్నీ బయటకు వస్తాయి.